శ్రీమాత్రే నమః. Brahmavakku యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మత సామరస్యానికి పాటుపడిన వారు ఆనాడు ఈనాడు ఉన్నారు. సాంప్రదాయానికి ఎదురీది మత సామరస్యానికి పాటుపడిన మహాభక్త కవి కబీరుదాసు. ఆయన ఉపదేశాలు కబీరు పంత్ అనే పేర ప్రసిద్ధి చెందాయి. ఈయన 1440 1510 మధ్యకాలంలో వారణాసిలో జీవించాడని, ఒక బ్రాహ్మణ వితంతువుకు పుట్టాడని, ఈయనను ఒక ముస్లిం ఇస్లాం మత సాంప్రదాయాలకు అనుగుణంగా పెంచి పోషించాడని చెబుతారు. కానీ రామానందుడనే భక్తయోగికి శిష్యుడిగా చేరి హిందూ మతాన్ని అభిమానించాడని తెలుస్తుంది. ఈయన ఇష్టదైవము శ్రీరామచంద్రుడు. రెండు మతాలతో సంబంధం ఉన్న ఈయన రెండింటినీ పూర్తిగా అంగీకరించలేదు. రెండింటిలోని గొప్పతనాన్ని స్వీకరించి భక్తి గీతాలు, భజన గీతాలు రాశాడు. రెండు మతాలను సమన్వయము చేయడానికి సర్వశక్తులను ఉపయోగించాడు. మతాలకు అతీతమైన మానవత్వాన్ని, విశ్వమానవ సహోదరత్వాన్ని చాటి చెప్పాడు. హిందూ మత గ్రంథాల నుండి పునర్జన్మవాదాన్ని, కర్మ సిద్ధాంతాన్ని స్వీకరించాడు. ఇస్లాం మతం నుండి దేవుడు ఒక్కడే అనే విశ్వాసాన్ని స్వీకరించాడు. హిందూ ముస్లింలు ఎవరేమన్నా తాను నమ్మిన దేవుడు ప్రతి ప్రాణిలోనూ ఉన్నాడని విశ్వసించాడు, బోధించాడు. జోగి గోరఖ్ గోరఖ్ ఖరయి, హిందూ రామ నామ ఉచ్చరాయి, ముసల్మాన్ కహే ఏక్ ఖుదాయి, కబీరా కో స్వామి ఘట్ ఘట్ రహియో సమాయి అని భక్తి గీతాలను రాసి ప్రజాబాహుళ్యంలోకి చొచ్చుకొని పోయాడు. ఇలాంటి మత సామరస్యం కలిగినటువంటి కవులు, రచయితలు రావాలి. రాను రాను మతద్వేషాలు పెరిగిపోతున్న ఈనాడు ఇలాంటి భక్త కవుల రచనలు రావాల్సిందే. గీతాలను, భజనలను, కీర్తనలను రాసి విశ్వమానవ శ్రేయస్సుకు పాటుపడాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.